సరే, అగ్నిపథ్ సికింద్రాబాద్లో జరిగింది కదా దాని మీద.
ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు కావాలని రైళ్ల కింద పడి చనిపోయినటువంటి యువకులు, ఉరేసుకొని చచ్చిపోయిన యువకులు, పాయిజన్ తాగి చచ్చిపోయినటువంటి యువకులు, అలాంటి యువకులకి కనీసం ఓదార్పు అందించలే కేసీఆర్. ఆ కుటుంబానికి కనీస ఆర్థిక సాయం కూడా చేయలేదు. చివరికి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మాలాంటి వాళ్ళని పోతే అరెస్ట్ చేసినటువంటి దుర్మార్గమైన నీతి ఇక్కడ కొనసాగుతూ ఉంది. కానీ అదే సికింద్రాబాద్లో మాత్రం ఆ బాబు ఆ కాల్పుల్లో చనిపోతుంది. ఆ బాబు చావుకు కారణమైన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక ముగ్గురు జమ కొడితేనే సమాచారం తెలిసి ఇళ్ళ ముంగడికి వచ్చి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తామనేటువంటి పోలీస్, చీమ చిటుక్కుమన్నా మాకు తెలుస్తా అని చెప్పేటువంటి పోలీస్, హైదరాబాద్లో లక్షలాది కెమెరాలు పెట్టి ప్రతి అంగుళాన్ని, ప్రతి మనిషిని డ్రెస్ లేని పోలీస్ డ్రెస్ లేని పోలీస్ ఇవాళ మిమ్మల్ని కంటికి రెప్పలా కనిపెడతా ఉందని చెప్పేటువంటి పోలీస్, అట్లాంటి పోలీస్ ఇవాళ మూడు వేల మంది నాలుగు వేల మంది మెసేజ్లు పెట్టుకొని వాట్సాప్లలో సమాచారాన్ని పంచుకొని జమ అయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఎంటర్ అవుతున్నప్పుడు ఎక్కడ పోయింది పోలీస్, ఏమైంది పోలీస్కి? దాన్ని బట్టి అనుమానం అనేకం రేకెత్తా ఉన్నాయి. వాళ్ళు కనుక నిలువరించి ఉండి ఉంటే, వాళ్ళు లోపలికి పోనీయకుండా ఉండి ఉంటే, ఈ ఆస్తుల విధ్వంసం జరిగి ఉండకపోతే ఈ కాల్పులు జరిగేటి కాదు, ఆ అబ్బాయి చనిపోయేటవాడు కాదు. ఆ అబ్బాయికి చావు కారణమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇలా సిగ్గు లేకుండా ఆ డెడ్ బాడీని కుటుంబానికి ఇవ్వకుండా ఆ డెడ్ బాడీని కుటుంబానికి ఇవ్వకుండా వరంగల్ హాస్పిటల్లో పెట్టి తెల్లారి యాభై కిలోమీటర్ల పరిధిలో అసలు ఎప్పుడు కూడా భారత మహిళలు డెడ్ బాడీ పాడని మోసే సంస్కారం సంస్కృతి లేదు ఇక్కడ. అంటే ఇదంతా అపసవ్యంగా నడుస్తున్నటువంటి అపచారానికి సంబంధించినటువంటి ప్రభుత్వం కాబట్టి ఇవాళ మహిళలు కూడా పాడే మోసి బాజాప్తా జెండాలు పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎగబడి ఇలా ఆ దాన సంస్కారాలు పాల్గొనంటేనే వాళ్ళకి ఎంత నిస్సిగ్గు నిస్సిగ్గుతనంతో ఎంత బరిదగించేస్తుందో సమాజం అంతా కూడా అర్థం చేసుకుంటారు. చావుకు కారణమైన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, చావు కారణమైన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వమే ఇవాళ ఈ పని చేస్తున్నట్టే సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఎన్ని చిల్లర పనులు, చిల్లర వేషాలు వేసినప్పటికీ కూడా కేసీఆర్ గారికి తెలంగాణ ప్రాంతంలో శిక్ష తప్పదు, ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. ఇవాళ నాయ బ్రాహ్మణులు పెట్టుకున్నటువంటి సలూన్ షాపులలో ఫోటోలు ఉండొచ్చు, ఇవాళ మా రజకులు పెట్టుకున్న లాండ్రీ షాపులలో ఫోటోలు ఉండొచ్చు. భయానికే ఫోటోలు పెట్టుకుని తప్ప లోపల మాత్రం కేసీఆర్ పట్ల ఎంత ద్వేషం ఉందో, ఎంత కోపంతో రగిలిపోతున్నారో వచ్చే ఎన్నికల్లో అది ప్రస్ఫుటమవుతా ఉంది. ఇవాళ ముప్పై నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కేసీఆర్ గారు పీకే లాంటి పట్టుకొచ్చుకున్నారంటేనే తన టక్కుటమారా విద్యలు, తన గజకన్న గోకన్న చేష్టలు, తన అబద్ధాల చేష్టలు కొనసాగలేవు, ప్రజలు నమ్మట్లేదని చెప్పి ఇది తెచ్చుకుంటా ఉన్నాడు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ కేసీఆర్ గారు కేంద్రం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేసినా, ఇతర పార్టీలు నిందించే ప్రయత్నం చేసినా, ఇవాళ చిల్లర ప్రయత్నాలు చేసినా తెలంగాణ గడ్డ మీద గెలిచేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎగిరే జెండా కాషాయ జెండా మాది.